ఆ భూమి రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది. గగన్ రూమ్ డోర్ని దబా దబా బాధిస్తూ రూమ్ డోర్ తీస్తావా తీవా అని అడుగుతుంటాడు గగన్. నేను తీయను బావా అని అంటుంటుంది భూమి. తలుపు తీ అని అరుస్తుంటాడు గగన్. నేను తీయను బావా అంటుంటుంది భూమి. ఇదే ఫైనల్ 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 డోర్ తీ అని అరుస్తుంటాడు గగన్. లేదు బావా, నేను తీయను బావా అని ఖచ్చితంగా చెప్పేస్తుంది భూమి. దాంతో సరే నీ సంగతి చెప్తా అని గగన్ అనుకుంటూ పక్కకి వెళ్ళి ఒక బొమ్మ పాముని తీసుకొని ఇప్పుడు నువ్వు డోర్ ఎలా తీవో నేను చూస్తా అని అంటూ ఆ రూమ్ డోర్ విండో దగ్గరికి వెళ్ళి విండో ఓపెన్ చేసి ఆ బొమ్మ పాముని భూమి పైకి విసిరేస్తాడు గగన్. తనపై పడిన పాముని చూసి గజగజ వణికిపోతూ రూమ్ డోర్ ఓపెన్ చేస్తూ ఉంటుంది భూమి. అది చూసి నవ్వుకుంటూ గగన్ రూమ్ డోర్ ముందుకు వచ్చి నిలబడతాడు. ఇక కంగారుగా రూమ్ డోర్ తీసిన భూమి గగన్ని గుద్దేసి గగన్తో పాటు సోఫాలో పడిపోతుంది. సోఫాలో గగన్ పైన భూమి పడిపోతుంది. వాళ్ళిద్దరి కళ్ళు కలుస్తాయి. ఒకరినొకరు అలా చూస్తూ ఉండిపోతారు. కేపీని గగన్ రక్షిస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.